సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డు లేకుంటే ఇక రైతు బంధు కట్టు. గత ప్రభుత్వ బీఆర్ఎస్ రైతుల కోసం రైతు బంధు పథకాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. వ్యవసాయం కోసం పెట్టుబడిని రుణంగా నగదు రూపంలో రైతులకు ఈ పథకాన్ని గత ప్రభుత్వం కే ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టారు. రైతు బంధు పథకం కింద ఎకరాకి ఐదు వేల రూపాయల చొప్పున సాగు పెట్టుబడి సాయం చేసింది. ఖరీఫ్ రబీ సీజన్లకు ఎకరాకి ఐదు వేల రూపాయల చొప్పున రెండు సీజన్లకు గాను పదివేల రూపాయలు పెట్టుబడి రైతులకు అందజేసింది. అలాంటి పథకానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుతో ముడిపెట్టింది. గతంలో మాదిరిగా రైతు బంధు కింద పెట్టుబడి సాయం పొందాలంటే లబ్ధిదారులకు రేషన్ కార్డు ఉండాల్సిందే. గతంలో రేషన్ కార్డుతో సంబంధం లేకుండానే రైతు బంధు సాయం అందేది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు రేషన్ కార్డుకు లింకు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం పేరుతో ప్రతి ఎకరాకి పదిహేను రూపాయలు పదిహేను వేలను ఇచ్చేందుకు సిద్ధం చేసింది. అయితే రేపటి నుండి గ్రామాల్లో గ్రామ సభల్లో రైతులు పథకం కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్నవారే ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు వీలుంది. రైతు బంధు పథకానికి రేషన్ కార్డుకు లింకు నిబంధన పెట్టడంతో సుమారు డెబ్బై లక్షల మంది రైతులు ఆందోళనలో చెందుతున్నారు. ఈ విషయమై సోషల్ మీడియాలో పోస్టర్లు వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో సాగుతున్న ప్రచారం వాస్తవమేనా లేదా అనేది స్పష్టంగా కావాల్సి రావాల్సి ఉంది. అదే నిజమైతే రైతు బంధు లబ్ధిదారులకు ఇబ్బందులు తప్పవు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.